నేను చిలక్క చెప్పినట్టు చెప్పా, అమ్మా మనకంటూ ఒక టైం వస్తుంది, అప్పుడు మాట్లాడవచ్చు, కొంచెం ఓర్పు సహనంతో ఉండమ్మా అని. కాదు కూడదని మీ ఆయన ప్రేమించింది దాన్ని మీ ఆయన్ని పెచ్చ కొట్టుడు కొట్టి స్టేషన్కు పట్టించావు. ఇప్పుడు మీ ఆయన చస్తే దాంతోనే చస్తాను, బతికితే దాంతోనే బతుకుతానంటూ నీకు విడాకులు ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. ఇక నువ్వు అప్పుడన్నా ఆలోచించుకున్నావా? అలా కాదు, మీ వాళ్ళు అందరూ ఏదో చెప్పేసేసారని చెప్పి ఇక సెటిల్మెంట్కి వచ్చావు. ఇల్లు, పొలము, డబ్బు, బంగారం, మళ్ళీ సంపాదించే సంపాదనలో సగము ఫైనల్ చేసి పారేశారు. ఇప్పుడు వాళ్ళ ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు నువ్వు ఒంటరిగా కూర్చొని ఆలోచించుకున్న తర్వాత మొగుడు కావాలనిపిస్తుంది. ఇప్పుడు నా మొగుడు నాకు కావాలి, నాకు ఆ డబ్బు బంగారం వద్దు అంటున్నావు. ఇక్కడ ఈ అమ్మాయిని అడిగితే ఈ అమ్మాయి ఏమంటుందంటే, నా భర్త చనిపోయాడక్క, నాకు ఒక పాప ఉంది, నాకు పిల్లలు అంటే ఆపరేషన్ కూడా చేయించుకున్నాను, నాకు చెప్పకుండా తను వెళ్ళి పెళ్లి చేసుకొని నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. సరే వాళ్ళ అమ్మోళ్ళకి పిల్లలు కావాలి కదా, మనతో పిల్లలు ఉన్నారు కాబట్టి నేను అడ్జస్ట్ అయిపోయాను నేను. ఇక ఆ అమ్మాయి కూడా ఒక ఐదేళ్ళు అవుతుంది తనకు తెలిసి, తను కూడా మా ఇంటికి రీసెంట్గా వచ్చింది. వచ్చి ఇల్లు అన్నీ తెలుసుకొని వాళ్ళ వాళ్ళని పిలుచుకొని వచ్చి నన్ను ఆయన్ని కలిపి ఇద్దరిని పట్టుకొని కొట్టి స్టేషన్కి పట్టించింది. నన్ను తిట్టింది. దెబ్బ అయితే మాసిపోతుంది, దెబ్బ కొడితే మాసిపోతుంది కానీ ఎట్లా తిట్టు తిట్లు అంటే అవి దా చాలా దారుణంగా నేను ఒక బజార్ దానిలాగా మాట్లాడింది. పరిస్థితి అంతా నేను వివరించి చెప్పినా కూడా మంచిగా ఉంటూ నన్ను నమ్మించి మోసం చేసింది నన్ను. సరేనక్క, ఎందుకంటే తనకు కూడా ఒక పాప ఉంది, నేను అడ్జస్ట్ అవుతా, కానీ నన్ను చాలా తను నన్ను ఎంతగా ప్రాణంగా ప్రేమిస్తాడో తనకి తెలిసి కూడా నన్ను అట్లా కొట్టడం తిట్టడం చే చూ చూసి తను భరించలేకపోయాడు. తను వద్దు అని పట్టిస్తున్నాడు. ఇప్పుడు కోపంలో ఉన్నాడు కాబట్టి నేను ఇప్పుడు ఏం మాట్లాడలేను. తను మాట్లాడగలిగి తను కొంచెం దిగిరమ్మను, దిగొచ్చి మాట్లాడమనండి, మాట్లాడితే ఏమన్నా ఒప్పుకోవచ్చేమో తను, ఇంకా విడాకులు తీసుకోలేదు కాబట్టి ఏమన్నా తను యాక్సెప్ట్ చేస్తాడేమో ఆలోచించమను అని చెప్పి చెప్పింది. ఆ అమ్మాయి అయితే కరెక్ట్గానే ఉంది. ఇక అమ్మా నీకు నచ్చనప్పుడు ఆ విషయం తెలిసినప్పుడు మొహమాట లేకుండా ముందే చెప్తే సరిపోయింది. ఆ అమ్మాయి ఉంది, ఐదేళ్ళు వదిలేసేసి ఇద్దరు అడ్జస్ట్మెంట్ అయ్యి నమ్మకంగా ఇంటికి వెళ్ళి నువ్వు అట్లా చేయటం కరెక్ట్ కాదు కదా. అలాగే ఇప్పుడు మీ ఆయన్ని అడిగితే నాకు అదంటే ఎంత ఇష్టమో తెలిసి కూడా దాన్ని అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడి అలా తిట్టటి పది మందిలో తిట్టి కొట్టి వాళ్ళు అందరూ చేస్తే ఇప్పుడు దాన్ని నేను ఏలుకోవాలా, దాంతో నేను కాపురం చేయాలా? నేనైతే దాంతో కాపురం చేసేది లేదు, దాన్ని అయితే నా జీవితంలోకి వచ్చేది లేదు, నాకు వద్దు అని చెప్పేసి కరాఖండిగా చెప్తున్నాడు మీ ఆయన.
మళ్ళీ సెటిల్మెంట్కి కూడా ఒప్పుకుందక్క. ఇంకా నేను ఏ తీరులో ఆఖరికి నేను నాకు డబ్బొద్దు ఏమొద్దు, నాకు ఆస్తిపాస్తులు కూడా ఏమొద్దు, నాకు తనుంటే చాలు, నీకు ఏం కావాలో రాసిచ్చేస్తానని కూడా నేను ముందుగానే చెప్పాను. కానీ ఆ అమ్మాయి అన్నీ విని కూడా తన మీద చేయి చేసుకుంది. పసిబిడ్డక్క ఎంత అల్లాడిపోయిందో. వీళ్ళందరూ వచ్చి తనను కొడుతుంటే ఆ కన్నబిడ్డ ఎంత అసలు ఆ పిల్ల ఉందని కూడా ఆలోచించుకోకుండా తనంత అసభ్యకరంగా మాట్లాడుతూ కొడుతుంటే నేను ఏం చేతకానంలాగా చేస్తూ చూస్తూ ఉండిపోయాల్సి వచ్చింది. అంత బలగం నీకు ఉందనే కదా ఇప్పుడు ఆ బలగం మొత్తాన్ని తీసుకెళ్ళి నీ తనని చూసుకోమనక్క, ఆస్తులు కూడా ఇచ్చాను కదా పెట్టమను, వాళ్ళకే పెట్టమను అంటున్నాడు. ఇంకేం చెప్పాలమ్మా చెప్పు, ఏం చేయాలా అమ్మా? మీ ఊళ్ళందరినీ, అంటే నేను చెప్పేది ఒకటే, మీ ఊళ్ళందరినీ చెత్త కుప్పలో పారేసి నీ భర్త నాకు కావాలి, నాకెవరు అవసరం లేదు అని అంటున్నావు కాబట్టి వీళ్ళందరి మాటలు అన్నీ చెత్త కుప్పలో పడేసి నువ్వు మా భార్యాభర్తల్లో ఈరోజు కాళ్ళు పట్టుకున్నా రేపు జుట్టు పట్టుకునే టైం వచ్చింది, నువ్వేం కంగారు పడ అవసరం లేదు. భార్యాభర్తల్లో వెళ్ళి మీ ఆయనకి కాళ్ళలో గడ్డాలో పట్టుకొని తప్పైంది క్షమించు, ఇంకా నేను అడ్జస్ట్ అవుతాను, నేను బాగుంటాను నీతో అని చెప్పేసి మాట్లాడి తనని కన్విన్స్ చేసుకొని, ఆ విడాకులు ఇంకా రాలేదు కాబట్టి ఆ విడాకులు అనే ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకొని ఇకనైనా కొంచెం జాగ్రత్తగా ఆ అమ్మాయి విషయంలో కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని, అంటే ఎందుకంటే ఆ అమ్మాయి అంత దారుణంగా నాకు ఫోటోలు పెట్టింది, చాలా బాధ అనిపించిందమ్మా. అంత దారుణంగా నువ్వు కూడా చేయకూడదు, ఎందుకంటే సాటి ఆడపిల్ల అని ఆలోచన లేకుండా నువ్వు ఆ తీరులో ప్రవర్తిస్తావు, పైవాడు ఊరుకుంటాడా? సపోజ్ నువ్వేమన్నావు అసలు దా ఊరు లేకుండా వేసేసేస్తే గోల వదిలిపోయేదక్క. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, మీ వాళ్ళతో ఆ పిల్లని ఏదైనా చేపించినా, లేదు నువ్వేదైనా చేసినా, ఎవరికి తెలియకుండా ఆ పిల్ల నువ్వు ఏదైనా చేయించినా పైవాడు ఒకడు ఉంటాడు కదమ్మా. నువ్వు సుఖంగా ఉండగలుగుతావా నీ బిడ్డలతో? వాడి నుంచి తప్పించుకోలేవమ్మా, అది గుర్తుపెట్టుకో. ఏదైనా అమ్మా మనం లాక్కోకూడదు, మన అదం దానంతట అది వచ్చేలా చేసుకోవాలి. అది ప్రేమతోనే సాధ్యం. పగలు పంతాలు ఇవేమి పనికిరావమ్మా. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా ఆ అబ్బాయిని కన్విన్స్ చేసి పనిలో ఉండు. ఆ అమ్మాయి అడ్జస్ట్ అవుతానంది. నువ్వైతే ఆ అమ్మాయికి మాత్రం నిజంగా క్షమాపణ చెప్పాలి. బంగారు తల్లిలాగా ఉంది. తనంత పరిస్థితి కూడా నీకు వివరించింది, నువ్వు యాక్సెప్ట్ చేసావు, అంతా బాగుండి కూడా తనని అట్లా మోసం చేయటం పైవాడు కూడా మెచ్చడమ్మా. ఇప్పుడు మీ ఆయనకు ఒకటే కాళ్ళలో గడ్డాలో పట్టుకొని మీ ఆయనతో నువ్వు కావాలనుకుంటున్నావు కాబట్టి, ఎందుకంటే నీ మాటల్లో మీ ఆయన మీద పిచ్చి ప్రేమ, పిచ్చి ప్రేమ మరి అక్కడ అంత రచ్చ చేసేటప్పుడు ఎక్కడికి పోయిందో అర్థం కాలే నాకు. అందువల్ల ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని విడాకులు అనేది ముందు ప్రజెంట్ పోస్ట్ పోన్ చేసుకో, ఎందుకంటే కోపంలో ఉన్నాడు కాబట్టి పోస్ట్ పోన్ చేసుకొని కొంచెం నిదానంగా నచ్చ చెప్పే పనిలో ఉండు. ఇంకా అంతకుమించి చేసేది ఏం లేదమ్మా.